హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Relareganga Vlogs YouTube channel. So ఇక్కడ నేను ఎక్కడ ఉన్నానంటే అమెరికాలో ఉన్నా. ఇక్కడ గడ్డి కట్ చేసే వాళ్ళు వచ్చిరనమాట. ఇక్కడ వీళ్ళు ఎట్లా కట్ చేస్తారో చూపిస్తా ఒకసారి.
నేను ఎక్కడున్నా అంటే అమెరికాలో ఉన్నా, న్యూయార్క్ లో. ఇక్కడ ఇట్లా వెనక ఇట్లా గార్డెన్ లాగా ఉంటది అనమాట. సో గడ్డి కట్ చేసే మిషన్ ఎట్లుంది చూడండి. ఇక్కడ గడ్డి కట్ చేయడానికి వచ్చిర్రు వీళ్ళు. ఇక్కడ ఏంటంటే ఒక మెజర్మెంట్ ఉంటదంట, ఒక కొలత ఉంటదంట గడ్డి సైజు. ఆ గడ్డి ఎక్కువ పెరిగిందనుకో, ఆ ఉండే సైజు కంటే ఎక్కువ సైజు పెరిగిందనుకో వీళ్ళు వచ్చి కట్ చేస్తారంట. ఒకవేళ కట్ చేయించుకోకపోతే, మర్చిపోతే అట్లా ఫైన్ పడుతుందంట ఇక్కడ. నాకు కూడా తెలియదు. ఇతనేమో మిషన్ తో కట్ చేస్తుండు. మిషన్ తో కట్ చేయంగా మిగిలింది. ఆ ఇక్కడ ఇంకొక అతను ఉన్నాడు. ఇతను వచ్చేసి చిన్న అంచులు సైడ్లకి కట్ చేస్తుండు. అగో అగో చిన్నగా ఉంది అది. అది ఆ సైడ్స్ అన్ని కట్ చేస్తుంది అన్నమాట. నాకు హాయ్ చెప్తుండు అతను. ఎంత బాగుంది చూడు ఇక్కడ, అసలు వ్యూ ఎంత బాగుంది. ఇక అన్న వాళ్ళ ఇల్లు సముద్రం ఒడ్డు పక్కకే ఉంటది అన్నమాట. లక్ష్మణ్ అన్న వాళ్ళ ఇల్లు చాలా అద్భుతంగా ఉంటది లొకేషన్ అయితే. ఎప్పుడు వచ్చినా ఇక్కడనే ఉంటది. ఇక్కడ వదినమ్మ మంచి కూరగాయల తోట వేస్తుంది అనమాట. చాలా బాగుంటాయి అన్ని. వీళ్ళు ఆర్గానిక్ గా పండించుకుంటారు కూరగాయలు, బంతి పూల చెట్లు. ఆ ఇప్పుడు బతుకమ్మ వస్తుంది కదా, సో దాని సందర్భంగా ఆ బంతి పూల చెట్లు ఇవి గుర్తుపట్టిరా. బెండకాయ చెట్లు ఇవి. ఇది బెండకాయ ఆల్రెడీ మొన్ననే బెండకాయలు వెళ్ళినాయి, నేనే బెండకాయ సాంబార్ పెట్టిన. కొన్ని పూత ఉన్నాయి ఇంకా. చాలా మంచిగా ఆర్గానిక్ గా కూరగాయలన్నీ పండించుకుంటారు ఇక్కడ, చాలా బాగుంటాయి. ఆ పూల తోటలే పెంచడం బద్ధకం అంటే ఇక్కడ కూరగాయలు కూడా పండించుకుంటారు అనమాట. ఎంత బాగుంటాయి బంతి పూలు చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది గోంగూర చూసిర్రా, ఇక్కడ గోంగూర మస్తు ఉంది, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇగో ఇందులోనే తోటకూర కూడా ఉంది. ఇగో తోటకూర, ఇది తెలుసుగా తోటకూర.
తర్వాత దోసకాయ చెట్టు తీగ, చిక్కుడుకాయ వస్తుంది. ఇగో చిన్న టమాటాలు అయితే ఎంత బాగుంటాయో ఇవి, సాంబార్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఆల్రెడీ మస్తున్నాయి వదిన వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్లో. ఇగో ఇక్కడ మక్కింది చూడండి ఒకటి, ఇగో ఇది. ఎస్, ఫ్రెష్ కూరగాయలు వీళ్ళు మంచిగా పండించుకుంటారు ఇక్కడ. బంతిపూలు ఒక్కొక్కటి ఎంత పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. సో మంచి విత్తనాలు ఉన్నట్టున్నాయి అసలు ఇవి. ఇగో ఇక్కడ టమాటాలు చూడండి, ఎన్ని టమాటాలు ఉన్నాయో, చెట్టు నిండా మొత్తం టమాటా కాయలే ఉన్నాయి. ఇగో ఇట్లా, ఇగో ఇవి వంకాయ చెట్లు, మంచి కూరగాయల తోట వేస్తుంది అనమాట వాణి వదినమ్మ. అద్భుతంగా ఉంటాయి అసలు. నేను వచ్చినప్పటి నుంచి టమాటాలు చూడరు ఎంత పెద్దగా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇక పెద్ద పెద్ద టమాటా కాయలు ఉన్నాయి. తోటకూర కూడా ఉంది, మెంతి కూర, ఇంకా ఇగో కరివేపాకు చెట్టు, ఫ్రెష్ కరివేపాకు. వావ్, మస్తు స్మెల్ ఉంది. ఆకుకూరలు ఇగో ఇట్లా ఇట్లా ఇట్లాంటి దాంట్లో వేస్తారన్నమాట. అక్కడ గోంగూర మళ్ళీ ఒకటి ఉంది, పెరిగింది. కట్ చేసుకోవడమే ఇక్కడ, అయిపోయిన తర్వాత కట్ చేసుకొని ఫ్రెష్ కూరగాయలు వేసుకొని మంచిగా. ఇగో బెండకాయ చెట్టు, బెండకాయలు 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 ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. వావ్, ఆర్గానిక్ ఇవి మంచిగా, ఏం మందులు వేయరు వీటికి. జస్ట్ ఇంట్లో ఏదన్నా చెట్లకు వే వేసేటి ఎగ్గు పొట్టు అట్లాంటివి అట్లా ఉంటాయి కదా, అట్లా వేస్తారంట. న్యాచురల్గా మన విత్తనాలు మన ఇండియా నుండే తెచ్చుకొని ఇక్కడ వేస్తారు. పాలకూర కూడా ఉండే, కట్ చేసింది వదినే.